వినాయక చవితి పర్వదినం సందర్భంగా వినాయకుని ఆరాధనలో చేయాల్సినవి, చేయకూడనివి తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ కథనం వినాయక చవితి నాడు చేయకూడని ఆరు తప్పులను వివరిస్తుంది. ప్రతి సంవత్సరం భాద్రపద మాసం శుక్లపక్ష చవితి నాడు వినాయక చవితిని జరుపుకుంటాము. ఈ సంవత్సరం వినాయక చవితి ఆగస్టు ఇరవై ఏడున వచ్చింది. ఆ రోజున వినాయకుని ఆరాధించడం వలన విశేష ఫలితాలను పొందవచ్చు. వినాయకుడు విఘ్నాలను తొలగించి శుభ ఫలితాలను తీసుకువస్తారు. వినాయక చవితి నాడు వినాయకుడిని ఆరాధించడం వలన మంచి జరుగుతుంది. ఆయన ఆశీస్సులు లభిస్తాయి. దీంతో చేపట్టిన కార్యక్రమాలు అన్నీ కూడా చక్కగా పూర్తవుతాయి. వినాయక చవితి నాడు వినాయకుడిని పూజించేటప్పుడు, వినాయకుడిని ప్రతిష్ఠించేటప్పుడు కొన్ని పొరపాట్లు చేయకుండా చూసుకోవాలి. మరి వినాయక చవితి నాడు ఎలాంటి తప్పులు చేయకూడదో ఇప్పుడే తెలుసుకుందాం. ఒకటి. ఈ దిశలో వినాయకుడిని పెట్టకూడదు. ఎప్పుడూ వినాయకుడిని ఈశాన్యం లేదా ఉత్తరం వైపు పెట్టడం మంచిది. ఈ దిశలో ఉండడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. సానుకూల శక్తి కలిగి, ప్రతికూల శక్తి తొలగిపోతుంది. సరైన దిశలో వినాయకుడిని పెట్టకపోతే సమస్యలు రావచ్చు. రెండు. నేలపై వినాయకుడిని పెట్టడం. చాలామంది వినాయకుడిని ప్రతిష్ఠించేటప్పుడు నేలపై పెడతారు. అలా చేయకూడదు. పీట వేసి కాని, శుభ్రమైన వస్త్రం వేసి కానీ పెట్టాలి. వస్త్రంపై వినాయకుడిని పెట్టాలనుకుంటే ఎరుపు లేదా పసుపు వస్త్రాలు పెట్టడం మంచిది. మూడు. ఎక్కువ వినాయకులను పెట్టడం. చాలామంది వినాయకుడిని ఆరాధించేటప్పుడు ఎక్కువ వినాయకులను పెడతారు. అలా పెట్టకూడదు. కేవలం ఒకే ఒక్క వినాయకుడి విగ్రహాన్ని పెట్టి వినాయక చవితి పూజ చేసుకోవాలి. అలా చేయడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. భక్తులకు పూర్తి పుణ్యం దక్కుతుంది. నాలుగు. సరైన విగ్రహాన్ని పెట్టకపోవడం, పూర్తికాని బొమ్మని పెట్టడం లేదా విరిగిపోయిన బొమ్మను పెట్టి పూజించడం వలన ప్రతికూల శక్తిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి వినాయకుడు పూజించేటప్పుడు విగ్రహం విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. వినాయకుడికి తులసి, కేతకి పూలను సమర్పించడం మంచిది కాదు. ఈ రెండింటినీ వినాయకుడికి సమర్పించవద్దు. వినాయకుడికి గరిక, ఎర్రటి పూలు, ముఖ్యంగా ఎర్ర మందారాలు వంటివి సమర్పించాలి. వినాయకుడికి కుడుములు, ఉండ్రాళ్లను నైవేద్యంగా పెట్టాలి. ఆరు. దక్షిణావర్తి శంఖాన్ని ఊదకూడదు. దక్షిణావర్తి శంఖాన్ని ఊది వినాయకుడిని ఆరాధించడం మంచిది కాదు. అలా చేయడం వలన ప్రతికూల శక్తిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మామూలు శంఖం లేదా ఉత్తరవర్తి శంఖాన్ని ఊదవచ్చు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. వినాయక చవితి పూజ సమయంలో ఈ సూచనలను పాటించడం వల్ల మీరు వినాయకుని ఆశీర్వాదాలను పొందవచ్చు. శుభ ఫలితాలు అందుకోవచ్చు.